అందుకోవాలి అని అంటే it takes about minimum cycle of 1.5 to 2.5 years. ఇప్పుడు గాడిన పెట్టాం. డెఫినెట్గా ఈ ఎకనామిక్ సైకిల్ ఇక నుంచి వేగం అందుకుంటుంది అనేటువంటిది మేము నమ్ముతున్నాం.
ఫస్ట్ తారీఖున salaries ఇస్తామని చేసిన వాగ్దానాన్ని పోయిందా?
ఏంటి?
ఫస్ట్ తారీఖున salaries ఇస్తామన్నది ఇవ్వడం లేదు అని చెప్పేసి మన ఉద్యోగ సంఘాలు ప్రెస్ మీట్ పెట్టి.
సరే, ఎవరో ఒకరిద్దరికి మిస్ అయి ఉండొచ్చు, కానీ డెఫినెట్గా salaries అనేటువంటివి డే వన్ స్టార్ట్ అవుతున్నాయి. పెన్షన్స్ అన్ని డే వన్నే వెళ్తున్నాయి. వెళ్తే 2-3 తారీఖుల వరకు కూడా వెళ్ళొచ్చేమో. కానీ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం, మీరు ఏ ఉద్యోగ సంఘం ప్రెస్ మీట్ పెట్టిందో నాకు తెలియదు. వెంకట్రామరెడ్డి గారు పెట్టారా? సో ఆయన న్యాచురల్లీ ఆయన అఫిలియేషన్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన పెట్టుండొచ్చు. ఆయనకు జీతము ఏ రోజు వస్తుందో నాకైతే తెలియదు. కాకపోతే ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఎట్లా పెరిగింది అనేటువంటిది నాకు కూడా తెలియదు. నేను ఉద్యోగ సంఘాల వాళ్ళనే అడిగాను. మనకు కంపారిజన్ తెలంగాణకి తీసుకొచ్చాను నేను. ఇద్దరం ఒకే స్టేట్గా ఉన్నాం, విడిపోయాం. ఇవాళ మన హెచ్ఆర్ బిల్, హెచ్ఆర్ అంటే salaries and pension, employee pensions, ఇది హెచ్ఆర్ బిల్. ఈ రెండు కలిపితే ఎంత ఉన్నాయి అంటే రాష్ట్ర ఆదాయంలో 99% ఈ రెండింటికి వెళ్తా ఉంది. 99% హెచ్ఆర్ బిల్. అదే తెలంగాణకు వచ్చేటప్పటికి it is around 40%. నేను చెప్పేది కాగ్ రిపోర్ట్స్ని రఫ్గా మేము వెరిఫై చేసినప్పుడు 45 కాదు, ఒకవేళ కరెక్షన్ తర్వాత వెళ్తే అంటే 50% అనుకోవచ్చు. నేను వాళ్ళనే అడిగాను చాలామందిని, ఎందుకు ఇంత గ్యాప్, ఎందుకు మనకి వాళ్ళకి ఇంత గ్యాప్ ఉంది, ఇంత ఎక్స్పెండిచర్ మనకి ఎందుకు పెరిగింది, రకరకాలుగా చెప్తూ వచ్చారు. సంఘాల వాళ్ళనే అడిగాను నేను కూడా, ఎందుకనంటే డెఫినెట్గా I believe because they are more experienced. నాకన్నా ఈ రాష్ట్రంలో 30-40 ఏళ్ళు వాళ్ళకు ఉన్నారు కాబట్టి రకరకాల మంది చెప్పారు. ఒకటి మధ్యలో వచ్చినటువంటి సెక్రటరేట్ స్టాఫ్ వల్ల కొంత పెరిగిందని, లేకపోతే మనకి డివిజన్లో ఎక్కువ వచ్చారని స్టడీ కారణాలు అయితే స్టడీ చేయాలి. That is the burden the state is going through now. 99%. ఒక ఇయర్ అయితే, ఒక year I don't know the year, ఒక 4 ఇయర్స్ నేను బ్యాక్గ్రౌండ్ చేసినప్పుడు 107%కి వెళ్ళింది. అంటే 7% బారో చేసి మనము హెచ్ఆర్ బిల్స్ పే చేసాం. This was a rough analysis we made. Error can be there ఒక 1% అటు ఇటు, కానీ this is the rough analysis. So this is the burden. మరి అట్లాంటి పరిస్థితుల్లో మేము గాడిన పెట్టి తీసుకొస్తా ఉంటే వెంకట్రామరెడ్డి గారికి అంత ఆషామాషికి ఏం కనపడిందో నాకైతే తెలీదు. డెఫినెట్లీ మేము మా బాధ్యత ప్రతి నిమిషం గుర్తుపెట్టుకుంటున్నాం. ఈ ఎంప్లాయీస్ వాళ్ళు పడినటువంటి కష్టాలు కూడా మాకు గుర్తున్నాయి గత 5 ఏళ్లలో. వెంకట్రామరెడ్డి గారు పడ్డాడో లేదో నాకు తెలీదు. ఎంప్లాయీస్ పడిన కష్టాలు కూడా గుర్తున్నాయి. వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో సిటిజన్స్ కానీ ఈ రాష్ట్రం బాగుండాలి అని వాళ్ళు పడినటువంటి తపన మాకు గుర్తుంది. వాళ్ళకి సపోర్టివ్గా నిలబడడానికి డెఫినెట్గా మా ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. 1వ తారీఖున ఇయ్యాలనేటువంటి కమిట్మెంట్తోనే మేము పనిచేస్తూ ఉంటాం.
సార్, ఇక్కడ దీనికి సంబంధించి 99%, nearly 100%.
ఒక్క సంవత్సరం ఒక్కలా ఉంటుంది, అంటే వేరియేషన్.
ఎప్పటి నుంచి ఇంత బర్డెన్ అయింది?
అది చూడాలి. అంటే ఇప్పుడు మేము ఒక రఫ్గా బడ్జెట్ ప్రిపరేషన్ అప్పుడు ఒక రఫ్గా అనాలిసిస్ చేసాం, అసలు ఏంటి, ఎక్కడున్నాం మనము, మనకి తెలంగాణలో ఎక్కడ అట్లా కనపడింది. నేను చాలామంది ఎంప్లాయీస్ సంఘాలు వచ్చినప్పుడు రిప్రజెంటేషన్, ఎందుకు ఇంత డిస్పారిటీ ఉంది, మనకేమన్నా బర్డన్ తెలంగాణ డివిజన్లో ఎక్కువ వచ్చిందా ఏంటి అనేటువంటిది. సో వేరియస్ రీజన్స్ ఉంటాయి. We have to go deeper into it. దాన్ని ఓవర్ నైట్ మనం ఏమీ సాల్వ్ చేసేది కూడా కాదు. But we are committed to the employees. వాళ్ళు ఈ రాష్ట్రం బాగుండాలని పడినటువంటి తపన మాకు తెలుసు, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు మాకు గుర్తున్నాయి. వాళ్ళకి salaries ఫస్ట్కి ఇచ్చేదానికోసం మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
అంటే
వెంకటరామరెడ్డి లాంటి వ్యక్తులు ఏం కామెంట్ చేసినా మేము వాటి గురించి పెద్దగా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉండదు.
తెలంగాణ ఆదాయం ఎక్కువ, ఏపీ ఆదాయం తక్కువ కాబట్టి ఆ పర్సంటేజ్ ఏమైనా పెరిగింది?
అంటే there can be reasons. నేను అన్నది ఏంటంటే, నేను I'm not comparison. See, ఎందుకు డిస్పారిటీ అనేది చూస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏది బ్లేమ్ గేమ్ కాదు, ఇంకోటి కాదు. అంటే మనము డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నాము, మనకు మనం సొల్యూషన్ ఎత్తుక్కోవాలి. ఇప్పుడు మనకి ఎవరు, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి మనం నడవగలుగుతూ ఉన్నాం. బట్ the state revive అవ్వాలి, స్టేట్ ఎకానమీ ప్రోగ్రెస్ కావాలి, ముందుకెళ్ళాలి అన్నప్పుడు మనం ఎక్కడున్నాం, మన సమస్యలు ఏంటి, వాటిని ఎట్లా అధిగమించాలనేటువంటి ప్లానింగ్ మనకు ఉండాలి. Thank you.
PRC commission.